రెండు వేల పదహారులో పఠాన్కోట్, రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడితో పాటు అనేక ఉగ్ర కుట్రలు చేశాడు భారతదేశంలో. ఎవడు? జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్. వీడు మన పహల్గామ్ దాడిలో కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా పాల్పంచుకున్నాడు. వీడి మీద ఇప్పుడు మన నిఘా సంస్థలు అయితే చాలా పెద్దగానే దృష్టి పెట్టి వీడి కదలికలు అయితే ఇప్పుడు పీఓకేలో ఉన్నట్లుగా తెలుస్తోంది. వీడి కదలికలు ఎవరూ గుర్తుపట్టకుండా ట్రాన్సాక్షన్లు సపరేట్ సపరేట్గా చేస్తున్నారు. అలాగే పాత వీడియోలు కూడా రిలీజ్ చేస్తున్నారు, అంటే ఈ నిఘా సంస్థల్ని బోల్తా కొట్టించడానికి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే వీడు పీఓకేలో ఉన్నట్లు మన నిఘా సంస్థలు అయితే చెప్తున్నాయి. దానికి సంబంధించినటువంటి అంతర్జాతీయ మీడియాలో కూడా దీని గురించి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. వీడికి వీడి ప్రాంతమైనటువంటి బహవల్పూర్ నుంచి దాదాపు వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గిల్గిత్ బలిస్తాన్లో తలదాచుకుంటున్నాడు. ఇక్కడే సుందరమైనటువంటి పార్కులు, సుందరమైనటువంటి సరస్సులు, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఉగ్రవాదులకి ఇది ఒక స్వర్గధామం. ఇంతకు మించినటువంటి సేఫ్టీ ప్లేస్తో పాటు ఇలాంటి స్వర్గధామం మరెక్కడా ఉండదు ఉగ్రవాదులకి. అందుకే ఇప్పుడు పీఓకేని వాళ్ళు ఆ విధంగా వాడుకుంటున్నారు సొంత ఇంటిలాగా. పీఓకే గనక మన చేతిలోకి రాకపోతే ఇంకా ఉగ్రవాదులు దాడులు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మనం విలీనం చేసుకోవడానికి ఎంత వీలైతే అంత తొందరగా చేసుకోవాలి. ఇంతకుముందు కూడా బిలావల్ భుట్టో ఏమన్నాడు, మా దగ్గర ఈ మసూద్ లేడు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాడు, ఒకవేళ పాకిస్తాన్లో ఉన్నాడని మీరు నిరూపిస్తే చెప్పండి, మీరు అరెస్ట్ చేసుకోవడానికి మేము అనుమతులు ఇస్తామన్నాడు. దాంతోపాటు జైషే మహమ్మద్ చీఫ్ కూడా వీళ్ళిద్దరిని మీరు అరెస్ట్ చేసుకోండి, ఇక్కడ పాకిస్తాన్లోనైతే లేరని చెప్పాడు. కానీ వాడు పాకిస్తాన్ నుంచి ఇప్పుడు ఇటు వచ్చాడు పీఓకేకి. అంటే ఇదంతా ఒక ఆట, వాళ్ళందరూ ఒకటే, వాళ్ళ మనస్తత్వాలన్నీ ఒకటే, ఒకలాగే ఉంటాయి. వీటిని ఇప్పుడు ఎన్కౌంటర్ చేయడానికి మన వాళ్ళు అయితే ప్లాన్ చేస్తున్నారు. ఆ భయంతోనే ఇప్పుడు రకరకాలుగా తిరుగుతూ ఉన్నాడు వీడు.